INQUILAB TV prime time news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటన అనంతరం జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వీర సైనికుడు మురళీ నాయక్ కు సంతాపం తెలియజేస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఆలూరు జనసేన party incharge Venkappa, Aluru Janasena party I T cell coordinator Ranjith Kumar ఆదేశాల మేరకు ఆస్పరి మండల జనసేన పార్టీ సీనియర్ నాయకుడు సోమశేఖర్ ఆధ్వర్యంలో నేడు ఆస్పరి మండల కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మురళీ నాయక్ కు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు ఆస్పరి మండల జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో ఆస్పరి మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు తేవుల వీరేష్, జగన్నాథం, మండల నాయకులు మహాదేవ, జన సైనికులు మహేష్, అంజీ, శేఖర్, బోయ హనుమంతు, మునిస్వామి, బోయ తిమ్మప్ప, బోయ మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, అమర్ హై మురళీ నాయక్, అమర్ హై మురళీ నాయక్, అమర్ హై మురళీ నాయక్, జోహార్ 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 మురళీ నాయక్, అమర్ హై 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 మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
ఇటు తిరగల.
మరి ఈరోజు ఈ సమావేశము, ఈ ప్రోగ్రాం చేయాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత నెలలో కాశ్మీర్లో జరిగిన సంఘటన, పెహల్గాంలో ఉగ్రదాడులు, ఉగ్రమూకలు, ఉగ్రవాదులు అమాయకులని కాల్చి చంపడం జరిగింది. మతపిచ్చి ఉన్మాదం ఎక్కి, పాకిస్తాన్కి ఉన్మాదం ఎక్కి అమాయకుల్ని కాల్చి చంపడం జరిగింది. దానికి పర్యవసానంగా మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయాల్సి వచ్చింది కాబట్టి యుద్ధం చేశాము. మనం ఎప్పుడు శత్రు దేశంతో యుద్ధం చేయలేదు, ఆ అవసరం కూడా ఎప్పుడు రాలేదు. మరి ఎందుకు ఆ యుద్ధంలో ఉగ్రమూకలు, స్థావరాలు, వాళ్ళ గుహలని మనము ఈ మన భారత్ ఆర్మీ జవాన్లు వాళ్ళ ఉగ్రవాదులు వారి యొక్క స్థావరాలని కూల్చివేయడం జరిగింది. ఆ దేశ సరిహద్దుల్లో దేశ సరిహద్దుల్లో కాల్పులు జరిపేటప్పుడు మన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం మరి మురళీ నాయక్ గారు మరి ప్రాణాలు అర్పించడం జరిగింది. చాలా చిన్న వయసు, ఇరవై మూడేళ్ల వయసు ఉంది పాపము. మరి దేశం కోసము మరి ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. చెప్పారు, నాన్న మనకుండేది ఒకే బిడ్డ నువ్వు, లేదమ్మా నేను దేశ సేవ కోసం పోరాడతాను, దేశ సేవ కోసమే నేను కష్టపడతాను, నేను ఆర్మీ జవాన్ కావాలని ఒక దృఢ సంకల్పంతో ఆర్మీ జవాన్ గా వెళ్ళి చిన్న వయసులో ప్రాణాలు అర్పించారు. యుద్ధం చేయాల్సిన అవసరం కూడా లేదు. పాకిస్తాన్ వాళ్ళు అనవసరంగా మనల్ని ఆ ఉగ్రదాడుల్ని పెంచి పెంచి పోషించి ప్రేరేపించి మరి యుద్ధానికి వాళ్ళు సై అన్నారు. యుద్ధం కూడా ఎందుకు చేయవలసిందంటే దేశ సరిహద్దులను కాపాడుకోవడానికి, దేశ సరిహద్దులను కాపాడుకోవడానికి మనం యుద్ధం చేయవలసి వచ్చింది. లేకపోతే ఏ ఊరితో యుద్ధం ఎప్పుడో మనము పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో పాకిస్తాన్ నుంచి విడిపోయాము. తర్వాత ఎప్పుడు యుద్ధం చేయలేదు. ఒక నాలుగైదు మూడు నాలుగు సార్లు యుద్ధం చేశాము. కానీ ఈ యుద్ధము కానీ పాకిస్తాన్ వల్ల చేయవలసి వచ్చింది. పాపం చాలా చిన్న వయసు, ఒక తల్లి నలుగురు అన్నదమ్ములుంటే మనం బయటికి ఎక్కడ పోయి చదువుకోలేము. తల్లి తండ్రి కళ్ళ ఎదుటే చదివించుకుంటారు. ఉండేది ఒకే బిడ్డని, ఒకే బిడ్డని దేశ సేవ కోసము, దేశం కోసము వాళ్ళు పంపించి ఎంతో పుణ్యం కట్టుకున్నారు. ఈరోజు దేశ సైనికుడు మరి జన సైనికుడు కావడం మా అదృష్టము. కావున ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సూచన మేరకు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి యాభై లక్షలు యాభై లక్షలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా ఐదు ఎకరాల పొలము, మూడు వందల గజాల స్థలము, వాళ్ళు ఒక ప్రభుత్వ ఉద్యోగము కూడా మరి కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు మరి ప్రకటించడం జరిగింది. అన్ని విధాలుగా ప్రభుత్వం వాళ్ళు ఆదుకుంటుంది. మరి ఇలాంటి జరగన ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరము, చాలా బాధ వేస్తుంది. కావున వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ రోజు మేము కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.